ఈరోజు ఇల్లు మొత్తం శుభ్రంగా మెల్ల అంతా ఇంకా లోట పెట్టి అయిపోయిపోతున్నానండి. ఇప్పుడే ట్రాక్టర్ మాట్లాడాను, ఇంకో గంట అర గంటలో వచ్చిద్ది. శుభ్రంగా లోట పెట్టి కొట్టిస్తే తర్వాత మిగతా పనులు మనం చేసే. ఎందుకండి ఈ మెల్ల అంతా అప్పుడు మా మాయతో శుభ్రంగా లోట పెడితో చేయించేవాడిని. అలాంటిది ఇప్పుడు ఈరోజు మా మామ అసలుకి మా మామతో కుదరట్లేదు, అందుకని చెప్పేసి మా మామ కాకపోయినా వేరే వాళ్ళతో నన్ను మాట్లాడుకొని ఇంకా వస్తున్నారు. వచ్చిన తర్వాత దీంట్లో ఒక పదిహేను నిమిషాలు అరగంట పెట్టినా కూడా శుభ్రంగా నీట్గా మొత్తం లోట కొట్టించడమే. ఓకేనా? ఇదంతా కొట్టించిన తర్వాత రాజకుమారిని తీసుకొచ్చి ఇంకా ఇంట్లో ఏమైనా ఉంటే శుభ్రంగా చేసుకోవడం. ఆ లోపల నేనేమో ఇంకా రాజకుమార్ని వచ్చేసి ఇంటికాడ వదిలిపెట్టానండి, వాళ్ళ ఇంటికాడ, వాళ్ళ మత్తల ఇంటికాడ. నేను ఇవి వైర్లు ఉండే తీగలు ఎక్కువ ఇక్కడ దాకా పాకి వైరు మొత్తం వంగిపోయింది, మెయిన్ వైరు. ఇదంతా జాగ్రత్తగా కొయ్యాలి, అందుకని చెప్పేసి కొడవలు కూడా తీసుకొచ్చుకున్నాను. ఇది తీసుకొచ్చుకొని ముందు ఈ తీగలు ఉన్నాయి చూసారా, ఇవన్నీ కట్ చేసుకుంటే సరిపోద్ది. తర్వాత చెట్టు కూడా నరికేయాలి, దోమలు ఎక్కువ ఉంటాయి. ఆ చెట్టును ఇగో ఈ తీగలు ఇలాంటివన్నీ అంటే ట్రాక్టర్కి అందనివి మొత్తం మనం శుభ్రం చేసుకుంటే తర్వాత లైన్గా మొత్తం ఆన్నే చేస్తాడు. సరే ముందు త్వరగా అయితే తీగలు కట్ చేద్దాం. గేటు కట్టామన్నమాట గ్రీన్ మేడతో మొత్తం చుట్టూరా. ఇప్పుడు చాలా చక్కగా ఉండేది ఈ మెల్ల అంతా. మీకు ఇప్పుడు లోటరేట్ కొట్టించిన తర్వాత ఇల్లు రూపం మారిపోద్ది చూడండి కావాలంటే మీరు, సరేనా? ఇక ఆ లోపల ఇవి తీగలు పాకున్నాయి కదా, ఇవన్నీ కోసేస్తే అయిపోద్ది ఆ పని. ఓకేనండి, మొత్తం అయితే శుభ్రం చేయడం అయిపోయింది. ఇక్కడ ఇంతక మెయిన్ తీగ ఉంది చూసారా, ఈ తీగకి ఈ కరెంట్ తీగకి ఇగో ఈ పిచ్చి తీగలు లేవు, మొత్తం ఏలాడ పడిపోయి వైర్ మొత్తం వంగిపోయింది. అందుకని చెప్పేసి ఈ ఏరియా అంతా ఇంకా శుభ్రం చేశాను అనమాట. ఎందుకంటే మెయిన్ థింగ్ ముందు కరెంటు బిగియాలి. కరెంట్ కరెంటు కంటే ముందుగా బండి రాబోతుంది. ఈ దారికి బండ్లు ఉండే బారికి, ఆ బండ్లు తీసి పక్కన పెట్టేస్తే మొత్తం లోట కొట్టిన తర్వాత మళ్ళీ మనం బండ్లు వేసుకోవచ్చు, సరేనా? ఇంకా మొత్తం పూర్తయిపోయింది. రాజకుమార్ ఏమో ఇంకో అమ్మ మొత్తం పూర్తయిపోయింది. రాజకుమార్ ఏమో ఇంకో అమ్మ వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మల దగ్గర వదిలిపెడితే ఇంట్లో పనులు చేసేసుకుంటుంది, ఓకేనా? ఇంకా బండి ఇంకొక పది పదిహేను నిమిషాలు రాబోతుంది. వచ్చేసరికి ఈ బండ్లు ఉన్నాయి కూడా తీసేస్తాను, ఇంకొకరిని ఇద్దరిని పెట్టుకొని, సరేనా? ఓకేనండి, చాలా వరకు అది అయిపోవచ్చింది. ఈ మెల్లంతా అంటే ఇంక ఇక్కడ మనకి లోట రాదు కదా, అంటే టాటర్ రాదు కదా, అక్కడ బండ్లో నేను చెప్పేసి బండి రాని చోట మొత్తం అయితే తీసేస్తాను అనమాట. అక్కడ కూడా బండి రాదు, అక్కడ కూడా శుభ్రం చేసుకోవాలి. ఇందాక ఇంత గేట్ ఉండి చండాలం కనపడింది కదా ఈ వైర్కి తగులుకొని, ఇప్పుడు మొత్తం పూర్తిగా ఇంక లేనట్టే శుభ్రం అయిపోయింది. అటు జాగ్రత్తగా తీసేసాను, ఎందుకంటే మాది మెయిన్ వైరు పెద్ద కలెక్షను అయినప్పుడు జాగ్రత్త తీసేసేలే. ఇంకా డోర్ వచ్చేసి అక్కడ వేసేసాను, అది పనికిరాదు. అది పొలం ఇంకా పొయ్యిలోకి పొలాలు పనికి వస్తాయి, పొయ్యిలోకి పొలాలు పనికి వస్తాయి. తర్వాత ఇగో ఈ పొలాలు కూడా ఇంకా ఇక్కడ గుంజలు పాతాను అక్కడక్కడ. ఆ గుంజలను తర్వాత వచ్చేసి కొబ్బరి మట్టలు ఆడాడ పడ్డాయి, మొత్తం ఏరి ఇక్కడ వేసాను. ఇంకా వేస్ట్ పోనేటందుకు ఇంకా వేడి నీళ్ళు సాయంత్రం పూట పనిచేసి వచ్చిన తర్వాత కాగబెట్టుకోవడానికి ఉంటాయని చెప్పేసి పుల్ల అలా ఉంచానులే, కొంచెం తడిగోండి, ఆ ఎండ వచ్చినప్పుడు ఆరిపోతాయి. ఆ లోపల ఇంక ఇది మొత్తం క్లీన్ చేసేస్తే సరిపోద్ది. తర్వాత ఇంక ఈ దారి మధ్యలో మా బాబాయ్ వాళ్ళు, మా మామ వాళ్ళు, పోయే వాళ్ళందరూ ఉంటారు కదా, కొంతమంది ఏమో ఏ అబ్బాయి వస్తున్నావా ఏంది మళ్ళీ అని చెప్పేసి అడుగుతా ఉన్నారు. వస్తున్నాను బావా, వస్తున్నాను మామ, వస్తున్నాను బాబాయ్ అని చెప్పేసి చెబుతా ఉన్నాను అనమాట. చాలామంది అడిగారు. తర్వాత వచ్చేసి వాళ్ళ సజెషన్ ఏం అంటే వాళ్ళకి వాళ్ళు ఒక ఆలోచన ఇస్తున్నారు ఏంటంటే, నాని వస్తున్నావు కదా, ముందైతే కలుపు మందు మొత్తం కొట్టకూడదా, కలుపు మందు కొట్టిన తర్వాత లోటా పెట్టు అవన్నీ కొంతమంది. సరే ముందు లోటా పెట్టేసిన తర్వాత కలుపు మందు కొట్టు, ఉన్నది కూడా చిన్న చిన్న చనిపోతాయి అని చెప్పేసి కొంతమంది ఇలాగ పలు రకాలుగా మాట్లాడుతూ ఉంటారు. వాటన్నిటికీ కాదులే ఇది చేయాలి అది చేయాలి అనకూడదు. వాటన్నిటికీ వాళ్ళు చెప్పిన వాటన్నిటికీ ఊంగొట్టాల. ఊంగొడితే పోనీలే పెద్దోడు మాటకి గౌరవం ఇచ్చి చేసేయాలని చెప్పేసి వాళ్ళు సంతోషపడతారు.
నేను కూడా సంతోషపడతాను, నేను చేయాల్సింది నేను చేస్తాను. అంటే ముందు ఇంకో లోటవేటర్ కొట్టేస్తే తర్వాత కలుపు మందు కొట్టుకోవచ్చు, చిన్న మొక్క పెద్ద మొక్క ఏదైనా ఉంటే. అది ఉద్దేశం అన్నమాట. వాళ్ళ ఉద్దేశానికి మన ఉద్దేశానికి ఏదైనా ఆహా ఊహు అని అనుకోదు ఎప్పుడైనా, అన్నిటికీ ఊంగు కొట్టాలా. సరే అంటే అయిపోయా. సరే ఇంకా ఇదంతా బండి వచ్చినా చూసుకోవడమే. ఈ మెల్ల అంతా అయిపోయిందిగా, కొంచెం తీసేస్తే అయిపోద్ది. ఇదిగోండి పైప్ కలెక్షన్ ఇప్పుడు బయటపడింది. బయట కింద నుంచి తీసుకొచ్చాను అనమాట పైప్ కలెక్షను. లేకపోతే పైనుంచి ఇంతకుముందు చెట్టు కడితే తగులుకుంటూ ఉండేది. అందుకని చెప్పేసి అప్పుడు ఇల్లు ఓపెనింగ్ అప్పుడే మోటార్ కొత్తది బిగించి తర్వాత కింద నుంచి చేశాను అనమాట. అంటే ఈ పైపు కానీ వైర్ కానీ కింద ఆనుకోదు, పైకి లాక్కుంటూ ఉంచుతాను. తర్వాత వచ్చేసి ఇగో వైరు చూడండి అలా పాక్కుంటూ పోయిందో బాత్రూమ్కి. బాత్రూమ్ బాగానే ఉందిలే. ఇంకా ఈ మెల్ల ఈ గోడ ఏమిటి అలానే కొంచెం చేసేసుకుంటే బండి వస్తుంది. బండి వచ్చిన తర్వాత మొత్తం దుమ్ము దుమ్ము కొట్టించేద్దాం. కొట్టించిన తర్వాత చక్కగా కనపడిద్ది చూడండి. ఆ లోపల రాజకుమార్ ఏమో ఇంక ఇంట్లో పనులు చేసుకుని పిల్లలకి ఇంకా భోజనాలు తినిపించి, అది అది కాక ఇప్పుడు దసరా సెలవులు కదా, సెలవులు వచ్చేసరికి ఇంకా పిల్లల్ని ఇంకా కడుపు నిండా అన్నం పెట్టించి నిద్రపుచ్చితే తర్వాత రాజు వచ్చిన కాంచి అయినా ముందు ఆ అమ్మాయి వచ్చినా రాకపోయినా ఏం కాదులే కానీ ఇంకా ముగ్గురు పిల్లలు చేసుకున్న అమ్మాయి ఇంట్లో పనులు ఏం చేసిద్ది, ఇంట్లో పనులు మొత్తం శుభ్రంగా ఊడ్చేయడం కడిగేయడం ఎన్ని పనులు చేస్తుంది అనుకోండి. వచ్చినాక ఇంకా మెల్లమెల్లగా సామాన్లు మొత్తం సర్దుకోవడం ఇలాంటివి ఉంటాయి అన్నమాట. సామాన్లు ఇక్కడ సగం ఉండే, గుండు పనులు సగం ఉండే, అవన్నీ మొత్తం చేర్చుకొని మెల్లగా ఇంక రోజు రోజు కొంచెం కొంచెం చేసుకుంటూ సర్దుకునిద్ది. నేను పని పనికి వెళ్తా ఉంటుంటే అది పరిస్థితి. ఆ అమ్మాయి ఏమో పిల్లల్ని పెట్టుకొని వంగుతా ఇల్లు మొత్తం కడగాలన్నా చేయాలన్నా చాలా కష్టమైద్ది. ఆ అమ్మాయిని బాధ పెట్టడం నాకు ఇష్టం లేదు. ఇప్పటికీ ఎన్నిసార్లు అటు ఇటు తిరగాల్సి వస్తుందో, నా భార్య కాబట్టి అర్థం చేసుకుంటుంది. సరే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వైర్ ఉంది కదా, ఈ వైరు అక్కడికి ఉంది ఆ కలెక్షను. ఆ కలెక్షన్ కాడ మరి ఊడిందో ఏమో కానీ తెలియదు. ఆ కలెక్షన్ చూసుకొని ముందు అయితే కరెంట్ లాక్కోవాలి. లాక్కున్న తర్వాత ముందు నీళ్ళు నడుస్తుంటే చిన్నదానికి పెద్దదానికి మనకు ఉపయోగపడుతుంది. ఇంకా ఫోన్ చేస్తాను బండి అతనికి, ఆ లోపల ఇది కూడా శుభ్రం చేసేస్తా, ఇదంతా క్లీన్ అయిపోద్ది. అండి బండ్ల మొత్తం లేపేసి బాత్రూమ్ కాడ పెట్టేశాను. తర్వాత వచ్చేసి ఇప్పుడు ఈ గుబురు కనపడుతుంది సరా, ఈ గుబురులో మల్లెపూల చెట్టు ఒకటి ఉంది. ఆ పెద్ద మల్లెపూలు, గుండె మల్లెపూలు అంటారన్నమాట. రాజకుమార్ చాలా ఇష్టం ఆ చెట్టు అంటే. ఇంకా దాన్ని చ పాపం మొన్న మాకు తెలియని కొత్తల్లో దాన్ని లోటర్ విడత కొట్టించేసి పాడైపోయింది. అందుకని చెప్పేసి ఆ పరిస్థితి ఇప్పుడు చేయకుండా మనం ముందు ఉన్నాం, ముందు వచ్చాం కాబట్టి తెలుసుకున్నాం కాబట్టి ఆ మల్లెపూల చెట్టుని అయితే బతికిద్దాము. ఇదిగో ఈ గుబురులో ఉందండి, ఎత్తుకుంటూ ఎత్తుకుంటూ వచ్చి ఇక్కడ ఉంది చెట్టు అయితే కనపడుతుందా? అదిగోండి గుండె మల్లెపూలు, స్మెల్ చాలా బాగా వస్తాయన్నమాట ఈ పూలు అయితే. ఇంకా దాని దీని చుట్టూరా కొంచెం పాదులా చేస్తే ఇంకా టాటర్ అయినా తొక్కకుండా విడిగా లోటర్ రేటు కొట్టియచ్చు. సరేనా? చూడండి ఎంత బాగుందో. ఇంకొక నెలలో వస్తాయి అనుకుంటా పూలు ఇవి. సరే మొత్తం క్లీన్ చేసిన తర్వాత చూద్దాం.
ఏం చేస్తాం, అన్నయ్య బాగా కష్టపడుతున్నాడు.
మొత్తం శుభ్రం చేయడం అయిపోయింది. అటు చూపిరమైంది ఆ మెల్ల అంతా. తర్వాత వచ్చేసి ఇంకా ఇటు మాట్లాడా తర్వాత వచ్చేసి ఈ చెట్టు వల్ల దోమలు ఎక్కువ ఉంటా ఉంటాయి, అందుకని చెప్పేసి ఈ చెట్టు నరికేస్తున్నాను. ఇంత ముందు ఈ పాత చెట్టు కనపడుతుంది చూసారా, ఇది మొత్తం నరికా నేను. అప్పుడు నేను నరికేసి ఇటు వదిలిపెట్టా, మంట వేయచ్చు అని చెప్పేసి. మళ్ళీ ఎగిరేసుకొని మళ్ళీ ఇంత చెట్టు అయింది. త్వరగా తీసేద్దాం, ఇంకా మొత్తం నరకడం అయిపోయింది. మెంగా ఇంక మొత్తం లాగే మరి ఇంకా పట్టుకో కొంచెం తీసేసి ఇంకా లోన
ఇట్లారి రాజేష్గా.
సరే అండి, కొంచెం తీసేసి ఇంకా లోన ఎంతవరకు లోన ఎంతవరకు జరిగిందో చూపిస్తాను. ఇదంతా ముళ్ళకంప, జాగ్రత్త కొట్టాలి, లేకపోతే మాత్రం చేతికి తగులుతుంది. ఓకేనండి, ఓవరాల్గా మొత్తం అయిపోయింది చూసారా. ఆ నుంచి ఆ బావి నుంచి ఈ బావి వరకు మొత్తం శుభ్రంగా అయిపోయినట్టు. అందుకండి ఇంకా ఇక్కడ లైన్ ఉన్న బండ్లు కూడా తీసేసాం బారికి, మహేంద్ర వస్తున్న దారిది. ఇంకా బండి తీసేస్తే ఇంకా లోట పెట్టి వచ్చింది అనుకుంది, మొత్తం కొట్టేసిద్ది. ఇంకా బండ్లు ఏమిటి కూడా ఏం లేకుండా ఉంది. ఇంకొచ్చినా కొట్టిన తర్వాత కలుపు మందు కొట్టుకోవచ్చు. ఇప్పుడు టైం చేస్తే ఇంకా పదిన్నర మధ్యలో అవుతుంది. ఇంకా పోయి భోజనం చేయాలి. ఇక్కడ ఉన్న పొలం మొత్తం రేకుల కింద వేస్తున్నాడు మా బామ్మర్తి గాడేమో. ఇంకా నేను నరికిన మొత్తం అటు విసిరేస్తున్నాడు. ఇప్పుడు సగం కనబడుతుంది ఇల్లు. ఇంక మొత్తం కొట్టేస్తే కానీ పూర్తిగా బాగుంటుంది. గది వ్యవహారం. భోజనానికి వెళ్దాం.
పది అయిపోయింది కూర.
ఓకేనండి, ఇక మొత్తానికి అయితే మొత్తం క్లీన్గా శుభ్రంగా చాలా బాగుంది చక్కగా. కానీ గడ్డి పీసులు అవన్నీ ఉండి ఆ గడ్డి పీసులు పోవాలంటే దగ్గర దగ్గరగా ఎండాలా అవి మొత్తం ఊడవాలా చేయాలా చాలా రోజులు పట్టిద్ది. ఏదైనప్పటికీ ఇప్పుడే శుభ్రంగా ఉంది చూడండి. మొక్కకైతే ఏం కావట్లేదు, జాగ్రత్తగా తోలుతున్నాడు. ఇల్లు అంతా బాగుంది. ఓకేనండి, మొత్తం శుభ్రంగా అయిపోయింది. ట్రాక్టర్ ఇప్పుడే వెళ్తుందన్నమాట. మా ఫ్రెండే క్లాస్మేట్ మాట, అతనేమో డ్రైవర్ అయ్యాడు, నేను మేస్త్రి అయ్యాను అంతే. ఇంకా ఈ నుంచి మొదలు పెట్టుకొని చూడండి ఇప్పుడు మన ఇల్లు ఎంత ఆకారంగా ఎంత శుభ్రంగా ఎంత బాగా కనపడుతుందో, చాలా బాగుంది కదా. తర్వాత గ్రీన్ మ్యాట్ ఇంకా అక్కడ నుంచి మొదలు పెట్టుకొని ఇటు వచ్చేసి అటు ఎల్ షేప్ కట్టుకుంటే సరిపోద్ది. సరే రాజీని తీసుకొద్దాం, రాజీ చాలా ఆశ్చర్యపోయిద్ది.
చాలా బాగుంది. ఇంకా ఉదయం వచ్చి ఇదంతా శుభ్రం చేసాము మన వీడియోలో. ఇంకా ఆ రోజు ట్రాక్టర్ రాలేదని చెప్పేసి పోస్ట్ చేయలేకపోయాను. ఆ రోజు వచ్చేసి ఇంకా చెట్టు కొట్టేసి అంత శుభ్రంగా చేసేసుకొని, అంటే ఇటు ట్రాక్టర్ రాలేదు కదా, ఇటు రాలేదు అని చెప్పేసి అందుకని చెప్పి చేయలేదు అనమాట. ఇంకా ఈ మెల్ల అంతా శుభ్రం అయిపోయినట్టే. ఇంకా ఒకటి రెండు మొక్కలు ఆ ఇంటి ముందు కొంచెం అదంతా కొంచెం పారతో చెక్కుంటే సరిపోయిద్ది, అది మాట మ్యాటర్. తర్వాత వచ్చేసి కరెంట్ లాక్కోవాలి. కరెంట్ వచ్చేసి ఇంకా అటు పైన ఉంది, అదంతా లాక్కుంటే తర్వాత ఇంకా ఇక్కడ ఒక వైర్ తగిలిచ్చి చూసుకోవాలి. మొత్తం శుభ్రం కొట్టేశాడు. ఆ లోటావేటర్ది పైకి ఉందండి, ఇలాగా ఇలాగుండి లోన్ కొడతా ఉంది ఇలాగ ఇలాగా. అలా కాకుండా ఇలా పలు ఇలా పరుపు లాగుండి డౌన్ ఉండి కొడతారు ఒక్కొక్కటి. అవి అయితే బాగా శుభ్రంగా సాఫీ సాఫీగా వచ్చేది. ఏం చేద్దాం, ఇంకా అవసరానికి అసలు ఎవరు దొరకట్లా, ఇదే బెస్ట్ అని చెప్పేసి ఇంకా తోలిచ్చానమాట. ఇంకొక నెల ఆగి లేదా రెండు నెలలు ఆగి మా మాయత చేత మళ్ళీ సదరంగా కొట్టియచ్చు. అంటే ఇలా డోర్ ఇలాగుంటే సదరంగా వచ్చేసేది అన్నమాట, ఇట్లా లాక్కుంటా. ఏదైనప్పటికీ ఇంకా శుభ్రంగా నీట్గా ఉంది వాతావరణం, చాలా ప్రశాంతంగా ఉంది చుట్టూరా.